మీ వల్లే, కేవలం మీ వల్లే వచ్చింది సార్. ఈ రోజు మేము బతికి బట్ట కట్టి నా పిల్లల్ని నేను తెచ్చుకున్నంటే మీరే కారణం.
డాక్టర్స్ 6 మంత్స్ టైం ఇచ్చారు సార్.
ఇంతకు ముందే రావాల్సింది, కాకపోతే కొంచెం కాంప్లికేషన్స్ రావడం వల్ల లేట్ అయింది రావడం.
కొంచెం 2-3 సార్లు
ఆపరేషన్ లేదు సార్. లెటర్ మధ్యాహ్నం అప్పుడు మధ్యాహ్నం తెచ్చి ఇచ్చారు లెటర్.
లేదు
అప్పటికప్పుడు.
జై వాసుపల్లి, జై వాసుపల్లి, జై వాసుపల్లి, జై వాసుపల్లి, జై వాసుపల్లి, జై వాసుపల్లి. వాసుపల్లి గారి నాయకత్వం, వాసుపల్లి గారి నాయకత్వం, వాసుపల్లి గారి నాయకత్వం.
సమానం నాకు. 3 సంవత్సరాల తర్వాత నా పిల్లల్ని నేను తెచ్చుకున్నాను. అది మీ వల్లే సార్. మీరు లేకుంటే మాకు లైఫ్ లేదు. మీ వల్లే మాకు లైఫ్ వచ్చింది. ఎలా మర్చిపోవాలి సార్?
ఆ లెటర్ మధ్యాహ్నం తెచ్చి ఇచ్చారు సార్.
కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకోవాలి నేను. అది
అసలు మధ్యాహ్నం ఆ టైంలో తెచ్చి ఇచ్చారు సార్ లెటర్.
నేను ఇప్పుడు స్కూల్లో టీచర్గా జాబ్లో జాయిన్ అయ్యాను సార్, శ్రీకృష్ణ విద్యామందిర్. అందుకే కొంచెం రావడం లేట్, కొత్తగా చేరాను, సెలవు ఇవ్వలేదు వాళ్ళు.
బాగా చెప్తారు.